Hello, welcome back to WOW Mom. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నాను కదా. ఎస్, నేనైతే ప్రస్తుతం Hi, hello, welcome back to WOW Mom. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మీ అందరి ముందుకు వచ్చేసాను కదా. ఎస్, మరి నేనైతే చుట్టూ ప్రశాంతంగా ఉంది, గ్రీనరీ చాలా చాలా బాగుంది. అండ్ ఇందాకే మీరు చూసారు, సన్నజాజి పూలు కోసుకున్నాను. చాలా చక్కగా ఉంది వెదర్ అంతా. సో ఎక్కడున్నాను అని మీరు అనుకుంటున్నారు కదా. ఎస్, చాలామంది నా గురించి తెలిసిన వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది. నేను ప్రజెంట్ మా మదర్ దగ్గర కాకినాడలో ఉన్నాను అనమాట. సో ఇక్కడ చాలా రోజులు ఉండాల్సి వచ్చింది. సో అందుకని ఇక్కడే ఉన్నాను ప్రజెంట్. మాత్రం మీ అందరికీ నచ్చే ఒక మంచి వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఆ వ్లాగ్ ఏంటి అనేది మీకు తెలుసు కదా. ఎస్, meesho vlog అండి. మీషోలో నేను మంచి మంచి శారీస్ కానీ బ్లౌజెస్ కానీ చక్కగా రివ్యూస్ చూసి మంచి మంచివి తీసుకుని మీకు రిఫర్ చేస్తూ ఉంటాను. అది మీకు కూడా తెలుసు. మరి ఈరోజు ఆ meesho వ్లాగ్లో నేను కొన్న చీరని చూపించడానికి వచ్చేసాను. మరి అంతకంటే ముందు meesho app గనక డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక నా రిఫరల్ కోడ్ ఇస్తాను. ఆ రిఫరల్ కోడ్ తీసుకుని meesho app download చేసుకుని 30% డిస్కౌంట్ are 100 rupees less me first purchase మీద పొందొచ్చు. అండ్ ఎస్, meesho వ్లాగ్లో నేను కొన్న చీర ఏంటి అనుకుంటున్నారా? నేను కట్టుకున్న ఈ చీరేనండి. చాలా చాలా బాగుంది కదా. ఎస్, ఇది తీసుకుని చాలా రోజులైంది. నేను దివాళీకి కూడా కట్టుకున్నాను. బట్ మీకు వ్లాగ్లో చూపించడం మాత్రం అవ్వలేదు. ఒక 2 వాషెస్ కూడా అయిపోయింది ఇది. అయినా కూడా చాలా చాలా బాగుందండి. చాలా చక్కగా ఉంది. ఇలా ఇదంతా మంచిగా చిన్న బార్డర్ వచ్చింది. అండ్ ఇక్కడంతా వచ్చేసి ఒక ఇంత మందంలో ఇంత పొడుగులో బార్డర్ వచ్చింది చూడండి. అండ్ బ్లౌజ్ కూడా దీనిలోనే వచ్చేసింది. సో నేను ఇలాగా బ్లౌజ్కి బార్డర్ వేయించుకున్నాను. అండ్ క్లాత్ వచ్చేసి మీరు చూస్తున్నట్లయితే క్లాత్ వచ్చేసి చాలా చాలా బాగుందనమాట. చాలా మెత్తగా ఉంది, మంచి కాటన్ అనమాట. ఈ కాటన్ కూడా మనకి ఎక్కడ దొరకదు, అంత మంచిగా ఉంది. మంచి క్లాత్తో ఉందన్నమాట. చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ నేను ఇది తీసుకున్నది కూడా 2 వాషెస్ అయిపోయాయని చెప్పాను కదా. అండ్ చాలా రోజులైంది తీసుకుని. నియర్లీ నేను 700 అట్లా తీసుకున్నాను అనమాట. మనం పెట్టిన మనీకి వర్త్ అనమాట ఈ శారీ వచ్చేసి. నాకు చాలా చాలా నచ్చింది. ఇందులో మనకి ఒక 2-3 కలర్స్ కూడా ఉన్నాయి. ఆ కలర్స్ కూడా మీరు చూసుకోండి, నేను కోడ్ ఇస్తాను. సో ఆ కోడ్లో మీరు 2-3 కలర్స్ చూసుకుని మీకు నచ్చిన కలర్ తీసుకుని saree చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇలాంటిదే ఇంకో saree కూడా నేను తీసుకోబోతున్నాను. అండ్ మా మదర్ కూడా చాలా చాలా మెచ్చేసుకున్నారనమాట, చాలా బాగుంది అసలు ఈ saree అని చెప్పేసి. గ్రీన్ అండ్ అలాగే వైట్, గ్రీన్, రెడ్ అన్ని కలర్స్ ఉన్నాయి, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇదండి నా చిన్న Mini Vlog ఈరోజు. సో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, keep supporting.